ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. ఇప్పటిదాకా మన సమాజంలో పరువు హత్యలు అనేది తమ పిల్లలు తక్కువ కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నారేమో, లేకపోతే తమకు చెప్పకుండా లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని తమ కళ్ళ ముందే తిరుగుతున్నారనో పరువు హత్యలు జరగడం చూసాం. అయితే ఫర్ the first time మనం చూస్తున్నాము టెన్నిస్ ప్లేయర్ రాధికా యాదవ్ని వాళ్ళ తండ్రి దీపక్ యాదవ్ పరువు హత్య పేరుతో చంపేశాడు. మరి రాధికా యాదవ్ చేసిన తప్పేంటి? తన కాళ్ల మీద తాను నిలబడడమే, తను సంపాదించుకోవడమే చేసింది తప్పయింది. అందుకే తండ్రి దీపక్ యాదవ్ దాన్ని అవమానంగా భావించారు. తమ కుటుంబ పరువు గంగలో కలిసిపోయింది అని అవమానించబడ్డాడు. అందువల్లే విలేజర్స్ అందరూ కూడా నువ్వు నీ కూతురు సంపాదించిన డబ్బు మీద ఆధారపడుతున్నావా, నీ కూతురే డబ్బు సంపాదిస్తోంది, నువ్వు తిని కూర్చుంటున్నావా అనే ఒక మాటలు ప్రతిరోజు వింటున్నాను. దాన్ని నేను అవమానంగా భావించాను కాబట్టే నా కూతురు రాధికా యాదవ్ని చంపేశాను అంటూ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చాడు తండ్రి దీపక్ యాదవ్. రాధికా యాదవ్ ఇరవై ఐదేళ్ల ఈ యువతి అంతర్జాతీయ టెన్నిస్ ప్లేయర్, గుర్గావ్లో ఉంటుంది. డబుల్స్లో టెన్నిస్ ప్లేయర్, ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్లో నూట పదమూడవ ర్యాంక్ ఉన్నటువంటి రాధికా యాదవ్ ఇండిపెండెంట్గా వ్యవహరిస్తోంది. గుర్గావ్లోనే తనకంటూ ఒక టెన్నిస్ అకాడమీని పెట్టుకుంది, పిల్లలకి టెన్నిస్ నేర్పిస్తోంది. గత కొంతకాలం క్రితం తనకి షోల్డర్ ఇంజ్యూరీ అవడంతో ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తీసుకుంటూ కొద్ది కాలం టెన్నిస్కి దూరమైంది. బట్ తనకున్నటువంటి ఒక కళ ఏదైతే ఉందో దాన్ని పిల్లల రూపంలో నెరవేర్చుకోవాలని ఒక టెన్నిస్ అకాడమీని స్టార్ట్ చేసింది. డబ్బు బాగానే వస్తుంది, పేరు కూడా బాగానే ఉంది. బట్ అదే తండ్రి ఒక ఘాతుకం చేసేలా ఒక నిర్ణయాన్ని తీసుకుంది. అదే తనకి ఒక శాపంగా మారింది రాధికా యాదవ్కి. నిన్న జరిగినటువంటి ఈ ఇన్సిడెంట్ అంతర్జాతీయ టెన్నిస్ సమాజాన్ని దిగ్భ్రాంతిపరిచింది. గుర్గావ్ అంతా ఒక షాక్కి గురైంది. తండ్రి ఎందుకు అవమానంగా భావించాడు? పదిహేను రోజులుగా తండ్రి ఒక డిప్రెషన్లో ఉన్నాడు అనేటువంటి వార్తతో పాటుగా తను పదే పదే ఊరికి వెళ్ళినప్పుడు, తన దగ్గర గుర్గాంలో ఉన్నటువంటి విలేజ్కి వెళ్ళినప్పుడల్లా ప్రతి ఒక్కరూ కూతురి సంపాదన మీద ఆధారపడుతున్నటువంటి తండ్రి అనేటువంటి కామెంట్స్ చేశారు. కాబట్టి అది తన పరువుకి, ఒక ప్రైడ్, హానర్కి భంగం కలిగింది కాబట్టి చంపేశాను అనే మాటతో పాటుగా ఇప్పటికీ తను రాధికా యాదవ్ పద్దెనిమిది గోల్డ్ మెడల్స్ని గెలుచుకుంది. డబుల్స్లో ఒక ప్రామినెంట్ టెన్నిస్ ప్లేయర్గా భారతదేశంలో పేరు తెచ్చుకున్నటువంటి రాధికా యాదవ్ తను ప్రతి గేమ్లో మెడల్స్ గెలుచుకున్న వెంటనే తండ్రితో కలిసి సెలబ్రేషన్స్ చేసుకునేది, రీల్స్ తీసుకునేది, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసేది. అయినప్పటికీ కూడా తను టెన్నిస్ అకాడమీ స్టార్ట్ చేసిన తర్వాత తండ్రి పదే పదే అకాడమీని మూసివేయాలని చెప్పినప్పటికి కూడా రాధికా యాదవ్ వినలేదు. దీంతో పాటుగా తను వెరీ రీసెంట్గా ఒక కవర్ ఆల్బంలో యాక్ట్ చేసింది, ఒక పాటలో యాక్ట్ చేసింది, దాన్ని యూట్యూబ్లో కూడా పోస్ట్ చేశారు. రీల్స్ చేస్తోంది, తను ఇన్ఫ్లుయెన్షర్గా కూడా మారాలనుకుంది. అదే అవమానకరంగా భావించాడు తండ్రి దీపక్ యాదవ్. దీంతో తనని హత్య చేశాడు. ఇంట్లో గుర్గాంలో నిన్న ఉదయం జరిగినటువంటి ఈ సంఘటన, తన దగ్గరున్నటువంటి రైఫిల్తో తండ్రి మూడు రౌండ్ల కాల్పులు జరపడంతో అక్కడికక్కడే మరణించింది రాధికా యాదవ్. వెంటనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు, తండ్రిని కూడా అదుపులోకి తీసుకున్నారు. తండ్రి చెప్పినటువంటి వార్త విని ప్రతి ఒక్కరూ దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. పరువు హత్యలు అనేవి ఇలాగా కూడా ఉంటాయా? యాక్చువల్గా కూతుర్నే చంపేసిన తర్వాత ఇంకా ఆ కుటుంబానికి పరువు, ప్రైడ్, హానర్ అనేది ఎక్కడుంది అనేది. నిజంగా ఇలాంటి సంఘటనలు సమాజంలో ఇంకా ఎందుకు జరుగుతున్నాయి? తన కాళ్ళ మీద తాను నిలబడింది, ఉమెన్ ఎంపవర్మెంట్ ఏదో చూపించింది, ఎట్ the same time అక్కడున్నటువంటి పిల్లకి టెన్నిస్లో భవిష్యత్తు క్రీడాకారులుగా తయారు చేయడానికి తన వంతు సహాయం చేస్తోంది. తండ్రి మాట వినకపోవడమే తను చేసిన తప్పు. తనంతట తానుగా డబ్బు సంపాదించుకోవడం, తన కాళ్ళ మీద తాను నిలబడమే రాధిక చేసినటువంటి శాపం. యాక్చువల్గా సమాజంలో ఇలా జరుగుతున్నటువంటి సరికొత్త వింత విషాద దారుణ ఘటనల గురించి మీరేమనుకుంటున్నారు? రాధికా యాదవ్ హత్య తర్వాత సోషల్ మీడియా అంతా ఇప్పుడు ట్రోల్స్, దీంతో పాటుగా తండ్రి దీపక్ యాదవ్ గురించి మాట్లాడుకోవడమే ఒక చర్చ అనేది మొదలైంది. రాధికా యాదవ్ని హత్య చేసినటువంటి తండ్రి దీపక్ యాదవ్ ఇప్పటికీ పరువు హత్యలతో చంపుకోవడాలు చూస్తుంటే ఏమనిపిస్తుంది? మనం ఏ సమాజంలో ఉన్నాం? కామెంట్స్ రూపంలో తెలియచేయండి. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.